హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? I hope మీ అందరూ ఎప్పుడూ బాగుండాలి. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. వినాయక చవితి నుండి మన గణనాథుడు నిత్యం పూజలను అందుకొని ఘనంగా నిమజ్జన వేడుకలను కూడా జరిపించుకున్నాడు. బిడ్డ తొమ్మిది రోజులు పూజలను అందుకుంటే తల్లి, అదే మన జగన్మాత, మరి నాకు పూజలు ఎన్ని రోజులు చేస్తారని అడగగా, బిడ్డకు తొమ్మిది రోజులు చేస్తే నీకు పది రోజులు నిత్య పూజ, దీపారాధన, ప్రసాదములు ఏర్పాటు చేస్తూ తొమ్మిది రోజులు నవదుర్గలను పూజిస్తూ ఆరాధిస్తూ చివరి రోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటాం. అందరికీ దశమి నవరాత్రులు ఒకే పండగైతే మా వేట్లపాలెంలో మాత్రం రెండు పండగలు. ఒకటి ఆ దుర్గాదేవి ఆరాధన, మరొకటి మా బేతాళ స్వామి పూజలు. మా వేట్లపాలెం గ్రామంలో కోరి కొలిచే కొంగు బంగారమే మా బేతాళ స్వామి. మా వేట్లపాలెంలో దుర్గా నవరాత్రులతో పాటు బేతాళుని నవరాత్రి మహోత్సవాలు కూడా ఘనంగా జరుపుకుంటాము. ఈ పది రోజులు బేతాళ స్వామి ఆరాధన మా అందరికీ ఆనందదాయకం. బేతాళ స్వామి వద్దకు చేరి కొంగు చాచి మనస్ఫూర్తిగా నిష్టగా స్వామిపై భక్తి నమ్మకముతో మనం కోరుకునే కోరికలు తప్పక వచ్చే నవరాత్రిలోపు జరుగుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. నమ్మకంతో కొలిస్తే ఆ స్వామి తప్పకుండా కోరికలు నెరవేరుస్తారు. ఇది వాస్తవం. అటువంటి మన బేతాళ స్వామి నవరాత్రి మహోత్సవాలలో మొదటి రోజు బేతాళ స్వామిని ఊరు మొత్తం ఇలా ఊరేగిస్తూ సంబరాలు జరుపుకుంటాం. మొదటి రోజు ఊరేగింపుతో మొదలై బేతాళ స్వామి నవరాత్రులు పూజలను అందుకుంటూ దశమి రోజు తిరిగి మేళతాళాలతో ఊరేగిస్తూ వీడ్కోలు పలుకుతాం. మా బేతాళ స్వామి వేడుకలు మాత్రం ఊరందరూ ఒకటై చేరి అంగరంగ వైభవంగా సంబరాలు అంబరాన్నంటేట్టుగా చేసుకుంటాం. ఇంతగా బేతాళ స్వామి గురించి చెప్తున్నావు, అసలు బేతాళ స్వామి ఎవరు, అతని కథేంటి అని మీకు ఒక అనుమానం వచ్చి ఉంటుంది ఈ పాటికే. స్వామి కథను పూర్తిగా మీకు మరొక వీడియోలో, దశమి వీడియోలో క్లియర్గా అందరికీ తెలియజేస్తాను.
తప్పకుండా ఈ వీడియోతో పాటు ఆ వీడియో కూడా చూడండి, మీకు వివరంగా తెలుస్తుంది స్వామి మహత్యం ఏంటో నేను ఆ వీడియోలో చెప్తాను. బేతాళ స్వామి ఎవరు? ప్రస్తుతం మేమందరం మా బేతాళ స్వామి రాక కోసం ఎదురు చూస్తున్నాం. అదిగో రానే వచ్చారు మా స్వామి. ప్రతి సంవత్సరం పెళ్లి కాని మగవారు మాత్రమే ఈ స్వామిని తలపై పెట్టుకొని ఊరు మొత్తం తిరుగుతూ నవరాత్రులు స్వామి వద్దనే ఉంటారు. బేతాళ స్వామికి నివేదించిన ప్రసాదాన్నే స్వీకరిస్తారు. ఈ బేతాళ స్వామిని ఖచ్చితంగా పెళ్లి కాని మగవారు మాత్రమే పూజిస్తారు. బేతాళ స్వామి గురించి ఈ వీడియోలో చాలా విషయాలే తెలుసుకున్నాం. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow me. Thank you.